మిత్రులకు నమస్కారం. VanajaTatineni కథలకు స్వాగతం. వీక్షక పాఠకులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఛానల్ను సందర్శించి కథలు విని చక్కగా స్పందిస్తున్నందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు నేను వినిపించబోయే కథ మర్మమేమి. ఈ కథ నవంబర్ 8, 2015 సంవత్సరం ఆదివారం ఆంధ్రజ్యోతిలో ప్రచురితమైనది. ఇప్పుడు వినండి మర్మమేమి కథ. ఆ రోజు తెల్లవారుజామున పిన్ని కొడుకు గృహప్రవేశం. విజయవాడ బస్టాండ్లో గుంటూరు బస్సు ఎక్కి కూర్చున్నాను. సమయం 7 అవుతున్నా సూర్యుని పసిడి కిరణాలు పుడమని తాకటం లేదు. మంచు తెరల మధ్య చలిగా ఉంది. కాస్త కాఫీ తాగితే బాగుండుననుకున్నా, కానీ బద్ధకం ముందు కాఫీ సెకండరీ అయిపోయింది. మొబైల్ తీసుకుని ఇయర్ ఫోన్స్ తగిలించుకుని ఇష్టమైన పాటల పొదికను తెరిచి ఒక పాటను ఎంపిక చేసుకుని వినడం మొదలెట్టాను. నేనొక అనామికను, ఈ కథలో అభిసారికను, ఏదో రిలీజ్ కాని చిత్రంలో పాట. ఎన్నిసార్లు విన్నా తనివి తీరదు. వినడంలో ఇష్టంగా లీనమైపోయాను. కొంచెం సేపటికి ఒక అమ్మాయి వచ్చి నా పక్కన కూర్చోబోతూ విండో సీట్ నాకు ఇస్తారా అని అడిగింది. ఏ సీట్ అయితే ఏమిటి, గమ్యస్థానం చేరకపోతామా? పైగా కృష్ణమ్మ బిరబిరలు చూసే భాగ్యం కూడా లేదని నాకు అనిపించి ఎడమవైపుకు జరిగి కూర్చున్నాను. ఆమె విండో పక్క సీట్లో అమ్మయ్య అనుకుంటూ కూర్చుంది. బస్ బయలుదేరటానికి సిద్ధంగా ఉన్నట్లు స్టార్ట్ చేసి పెట్టుకుని ఇంకొంచెం సేపు ప్లాట్ఫామ్ మీదే ఉంచడం డ్రైవర్కి అలవాటు అనుకుంటా. ఇంతలో ఒక వ్యక్తి బస్ ఎక్కాడు. డోరు దగ్గరే నిలబడి బస్ అంతా పరికించి చూసి దిగేశాడు. మళ్ళీ అనుమానంగా బస్ ఎక్కి చూస్తున్నాడు. ఏంటయ్యా, వస్తావా రావా, మీ వాళ్ళు ఎవరైనా రావాలా అని డ్రైవర్ అడుగుతున్నాడు. అతను మాట్లాడకుండా దిగేయగానే బస్ కదిలింది. నా పక్కన కూర్చున్న అమ్మాయి అతను చూస్తూనే ఉంది. అతను క్రిందికి దిగగానే ఆమె చేతిలో ఉన్న ఫోన్ని సైలెంట్ ప్రొఫైల్లోకి మార్చడం చూశాను. ఆమెకి ఒక కాల్ వచ్చింది. ఆ కాల్ వంక చూస్తూ ఉండిపోయింది, కానీ లిఫ్ట్ చేయలేదు.
బ్యాగ్లో ఉన్న రెండో ఫోన్ తీసి చకచక ఒక నంబర్ డయల్ చేసి తల వంచి, వాడికి అనుమానం వచ్చింది. బస్ స్టాండ్కి వచ్చి ప్రతి బస్ని చెక్ చేస్తున్నాడు. నేను బురకా వేసుకుని ఉన్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతే గుర్తుపట్టేసేవాడే. నేను మళ్ళీ చేస్తాను, వాడు మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు, ఫోన్ తీయకపోతే అనుమానం వస్తుంది అని కట్ చేసి, చెప్పు, ఏంటి ఫోన్ చేశావు? అవతల ఏం మాట్లాడుతున్నాడో వినపడదు కదా. అప్పటికే బస్ కృష్ణలంక దాటేస్తుంది. నేను కాలేజీకి వెళ్తున్నానని చెప్పాను కదా, ఇప్పుడే ప్రభాస్ కాలేజీ వైపు వెళ్ళటానికి ఆటో ఎక్కుతున్నాను, తర్వాత మాట్లాడతాను అని చెప్పి ఫోన్ కట్ చేసింది. మీరు ఒక చిన్న హెల్ప్ చేయాలి అని అడిగింది నన్ను. ఏమిటి అన్నట్టు చూశాను. నాకు ఒక ఫోన్ వస్తుంది, మీరు నేను కలిసి ఒక ఆటోలో సింగ్నగర్ స్టాప్లో నుండి ప్రభాస్ కాలేజ్ వైపుకి వెళ్ళే ఆటో ఎక్కామని చెప్పాలి, ప్లీజ్, చాలా ప్రాబ్లంలో ఉన్నాను అంది. ఆమె చెప్పేది వింటూనే నాకు చాలా అయోమయంగా అనిపించింది. కానీ పాపం ఏదో ప్రాబ్లం అంటుంది కదా అనుకుని అలాగే అని తల ఊపాను. నేను అలా అంగీకారం తెలపగానే ఒక నెంబర్కి కాల్ చేసి, మా ఆయన లైన్లోకి వస్తాడు, మీకు ఇందాక చెప్పినట్లు చెప్పండి అని ఫోన్ నాకు ఇచ్చింది. చెవి దగ్గర పెట్టుకున్నాను. అటువైపు నుండి ఒక్క మాట కూడా అర్థం కాలేదు. నేను ఒప్పుకున్న విషయం నెత్తి మీద పెద్ద బరువులా తోచి, నేను మీ ఆవిడ ఇప్పుడే సింగ్నగర్ దగ్గర ఆటో ఎక్కాం, ప్రభాస్ కాలేజ్ దగ్గర దిగిపోతాం అని గబగబా చెప్పేసి ఆ అమ్మాయికి ఫోన్ ఇచ్చేశాను. విన్నావుగా, ఇక సాయంత్రం వరకు డిస్టర్బ్ చేయకు, నేను ఫోన్ స్విచ్ ఆఫ్ వేస్తున్నా, క్లాసులకి వెళ్ళాలి కదా, సాయంత్రం ఆన్ చేస్తా అంటూ ఆ ఫోన్ స్విచ్ ఆపేసి ఇంకో చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని వేరొక అతనితో మాట్లాడుతుంది. అతనితోనే అని ఎందుకు అనుకున్నానంటే, బెదవ వాడితో ఇక సాయంత్రం దాకా గొడవలేదు, నేనెక్కడికి రాను బంగారం అని అడుగుతుంది. ఆపకుండా ఒకటే కబుర్లు. నాకైతే ఒంటికి కారం రాసుకున్నట్లు ఉంది. కాసేపటి తర్వాత తనను ఎవరూ గమనించేవారు లేరనుకుని ముఖానికి కట్టుకున్న నకాబ్ తీసేసింది. నేను ఉలిక్కిపడ్డాను. నుదుటిన ఎర్ర రంగు దోసగింజ ఆకారపు స్టిక్కరు, స్కార్ఫ్, నకాబ్ కట్టుకుంటే మొగుడు కూడా గుర్తుపట్టలేడు. ఈ అమ్మాయిలకి ఏం పోయే కాలం వచ్చింది, మరీ ఇలా తయారవుతున్నారు. భర్తతో విభేదాలు ఉంటే పెద్దల మధ్య పరిష్కరించుకోవచ్చు, లేదా విడాకులు తీసుకోవచ్చు. ఎందుకు ఈ ముసుగు నాటకాలు? ప్రాబ్లంలో ఉన్నానని చెప్పి నాతో అబద్ధపు సాక్ష్యం చెప్పించినందుకు కోపం, చిరాకు వచ్చేసింది నాకు.
ఆ అమ్మాయి వంక కూడా చూడకుండా పక్క సీటు వైపు చూశాను. అక్కడ పక్క పక్కనే కూర్చున్న అమ్మాయి అబ్బాయి. అమ్మాయి టైట్ జీన్స్ వేసుకుని పైన టీషర్ట్ వేసుకుంది. శరీరంలో వంపు సొంపులన్నీ గీత గీసినట్టు కనపడుతున్నాయి. ముఖానికి మాత్రం స్కార్ఫ్ కట్టుకుని ఉంది. పక్కన కూర్చున్న కుర్రాడి చెయ్యి ఆమె ఒంటి మీద నాట్యం చేస్తూ ఉంది. నా వెనుక సీటులో కూర్చున్న కళ్ళద్దాల పెద్ద మనిషి పేపర్ చదువుకుంటున్నట్లు నటిస్తూనే ఎడమ పక్కన సీట్లో కూర్చున్న జంట రొమాన్స్ని ఆస్వాదిస్తూ సొంగ కార్చుకుంటున్నాడు. చిచి, సభ్యతా సంస్కారం లేకుండా పోతుంది జనాలకి విసుక్కుంటూ నేను తెచ్చుకున్న మాసపత్రిక తీసి అందులో మునిగిపోయాను. కొద్దిసేపటికి నా ఎడమ పక్క సీట్లో కూర్చున్న అమ్మాయి లేచి వాళ్ళ వెనక సీట్లో కూర్చున్న అతనితో గొడవ పడసాగింది. You rascal, ఎన్నిసార్లను చూస్తూ ఊరుకుంటాం? వెనుక సీట్లో కూర్చున్న వాడివి బుద్ధిగా కూర్చుని నీ ప్రయాణం నువ్వు చేయాలి. ముందు సీట్లో ఉన్న నన్ను టచ్ చేస్తావెందుకు? కోపంగా అడిగింది. నేను టచ్ చేశానా? నేను టచ్ చేశానా? సరిగ్గా చూసుకో ఎవరు టచ్ చేశారో. పబ్లిక్లో ఉన్నామనే సెన్స్ లేకుండా బస్సులో కూర్చుని రొమాన్స్ చేస్తున్న మీకు అందరూ అలాగే కనపడుతున్నారేమో అన్నాడు. ఆ అమ్మాయి రెచ్చిపోయి, ఎవరు టచ్ చేసిందో నాకు తెలియదు అనుకున్నావా? ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించు అంటూ, ఇదిగో అజయ్, ఈ ఉంగరం ఉంచుకో. ఎవడో బద్మాష్ గాడు పదే పదే నా ఒంటి మీద టచ్ చేస్తూ మైమరుపులో పడిపోతే వాడి వ్రేలి నుండి ఈ ఉంగరం లాగేశా కసిగా అని కూర్చుంది. ఆ వెనుక సీట్లో కూర్చున్న పెద్ద మనిషి ఎడమ చేతి వ్రేలి వైపు చూసుకుంటూ కిక్కురు మనకుండా కూర్చున్నాడు. ఇవన్నీ చూస్తుంటే చాలా అసహ్యం వేసింది. లేచి వెళ్ళిపోయి ఆఖరి సీట్లో కూర్చున్నాను. నా పక్కనే కూర్చున్న పిల్ల హాయిగా ప్రశాంతంగా పుస్తకం చదువుకుంటూ ఉంది. నన్ను చూసి పలకరింపుగా నవ్వి, ప్రతిరోజు ఈ బస్సుల్లో ఇలాగే గొడవలు పడుతుంటారు అంది. నేనేమీ మాట్లాడలేదు. యూనివర్సిటీ బస్ స్టాప్ వచ్చింది. అక్కడ చాలామంది ముసుగు వేసుకున్న అమ్మాయిలు, ఆ జంట కూడా దిగేశారు. వాళ్ళ దారులు వేరయ్యాయి. యూనివర్సిటీ లోపలికి వెళ్తున్న అమ్మాయిలను చూశాను. సీతాకోక చిలుకల్లా రంగురంగుల బట్టలు వేసుకుని అందరూ ముఖానికి స్కార్ఫ్ కట్టుకుని ఉన్నారు. అమ్మాయిల ముఖం కనపడకుండా దాచుకున్నంత మాత్రాన వాళ్ళకి రోడ్ సైడ్ రోమియోల వల్ల ఈవ్ టీజింగ్ తగ్గుతుందా? అందంగా ముఖం ఉన్నా లేకపోయినా ఆకారం కనపడుతూనే ఉందిగా. పైగా అవయవ సౌష్ఠవాన్ని కనపడకుండా బట్టలు వేసుకుంటున్నారా అంటే అదే లేదు. ఎవరిని మభ్యపెట్టడానికి ఈ ముసుగులు? ఈ ముసుగులు వల్ల రక్షణ ఏమైనా ఉందా?
తల్లిదండ్రులకు కూడా బిడ్డల ప్రవర్తన పట్ల నమ్మకం పోతుంది. ఏమైనా అంటే మీకేమీ తెలియదు, మీరు ఊరుకోండి అంటూ విదిలించి పడేస్తారు. దారి పొడవునా ఆలోచిస్తూనే ఉన్నాను. గుంటూరు బస్టాండ్ దగ్గరకు రాగానే లోపలికి వెళ్లకుండానే నేను బస్సు దిగుదామని లేచి నిలబడ్డాను. నేను మొదట కూర్చున్న సీట్లో అమ్మాయి బురకా వేసుకుని బస్సు దిగిపోయి నా ముందు నుండే ఎవరిదో బండెక్కి తుర్రున వెళ్ళిపోయింది. పాపం ఆ మొగుడి అనుమానం నిజమే అయి ఉంటుంది. ఈ కాలపు అమ్మాయిలు మామూలుగా లేరు అనుకున్నాను. నా పక్కన కూర్చున్న అమ్మాయి లేచి నింపాదిగా బ్యాగ్లో పెట్టుకున్న బురఖా తీసి తొడుక్కుంది. నేను ఆ అమ్మాయి వంక ఆశ్చర్యంగా చూస్తున్నాను. నన్ను చూసి చిన్నగా నవ్వి నాతో పాటు బస్ దిగిపోయింది. నేను సిటీ బస్ స్టాప్ వైపు అడుగులు వేస్తున్నాను. ఆ అమ్మాయి నాతో పాటే నడుస్తూ ఎక్కడికి వెళ్ళాలా ఆంటీ అని అడిగింది చొరవగా. బృందావన్ గార్డెన్స్ అన్నాను. అదిగో ఆ బస్సు వెళ్తుంది అంటూ ముందుకు వెళ్ళి ఎక్కేసింది. నేను దిగే స్టాప్లోనే దిగి నాతో పాటే నడుస్తూ ఎక్కడికి వెళ్తున్నారు అంది. దగ్గరలోనే నూతన గృహప్రవేశ ఆహ్వానం అన్నాను. తను అక్కడికే అని చెప్పింది. లోపలికి రాగానే మళ్ళీ బురకాను విప్పేసి బ్యాగ్లో కుక్కేసి ఇప్పుడు హాయిగా ఉంది అని నా వైపు చూసి స్నేహంగా నవ్వింది. నీ పేరేమిటమ్మా అడిగాను. షహనాజ్ మేడం అని చెప్పింది. నా గురించి అడిగింది. చెప్పాను. మీరు నా ఫ్రెండ్కి ఆంటీనా? శృతి ఇక్కడ లేకపోయినా గృహప్రవేశానికి వెళ్ళమని కాల్ చేసి మరీ మరీ చెప్పింది. మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్, అందుకే వచ్చాను. శృతి కూడా మీ గురించి అప్పుడప్పుడు చెప్తూ ఉండేది. ఇలా మిమ్మల్ని కలవటం చాలా సంతోషం అంది. షహనాజ్ చాలా కలుపుగోలు మనిషి. ఇంగ్లీష్ టీచర్గా కూడా పనిచేస్తుందట. తన మతాచారాల పట్ల ఎంత గౌరవం ఉందో అంతకు మించి ఛాందసవాదం పట్ల విముఖత ఉందని గ్రహించాను. మధ్యాహ్నం భోజనాల తర్వాత ఎవరు అప్పటికప్పుడే ఇళ్లకు వెళ్ళటానికి ప్రయాణం కట్టకూడదని షరతు పెట్టింది మా మరదలు. చుట్టాలందరూ ఉండిపోయారు కూడా. సరదాగా ఆటాపాటలతో పాటు రకరకాల పోటీలు నిర్వహించారు. కిట్టి పార్టీల అనుభవం అనుకుంటా. అందరూ భలే చురుగ్గా ఉన్నారు. అందరిలోకి నేనే వెనుకబడి ఉన్నాను. నన్ను గెలిపించి బహుమతి ఇవ్వాలని నా మరదలకి తట్టిందో ఏమో, స్త్రీలకి కవితల పోటీ నిర్వహిస్తే బాగుంటుంది అని అనౌన్స్ చేసింది. ఆ కార్యక్రమంలో నేను పాల్గొన్నాను. నాకన్నా ముందు షహనాజ్ పేరు వచ్చింది. ఆమె ముసుగెందుకు అనే కవిత చదివింది. ఆ కవిత నాతో పాటు చాలామందికి నచ్చింది.
హాలంతా కరతాళ ధ్వనులతో మారుమ్రోగింది. నేను కవిత్వం వినిపించకుండా ముసుగు గురించే మాట్లాడాను. వాతావరణ కాలుష్యం నుండి కాపాడుకోవటానికి, చర్మ సంరక్షణ కోసము అమ్మాయిలు స్కార్ఫ్ కట్టుకోవటం లేదని, అకతాయి అబ్బాయిల నుండి రక్షించుకోవటానికి కూడా ఎక్కువ మంది స్కార్ఫ్ కట్టుకోవటం లేదని ఆ రోజు జరిగిన బస్సు అనుభవాలను వివరించి ముసుగులు విడనాడాలని నేను కోరుకుంటున్నానని చెప్పాను. అక్కడున్న అమ్మలందరూ నాతో ఏకీభవించారు కూడా. అలా చాలా చాలా విషయాలు మాట్లాడుకుంటూ చాలా సంతోషంగా మధ్యాహ్నం అంతా గడిచిపోయింది. చీకటి పడబోతుండగా షహనాజ్ నేను ఇద్దరం కలిసి తిరుగు ప్రయాణమయ్యాం. దారంతా సంప్రదాయం పేరిట పర్దా వెనుక నలిగిపోతున్న తనలాంటి ఆడపిల్లలను గూర్చి చెబుతూనే ఉంది. తామెంత స్వేచ్ఛ కావాలని కోరుకుంటున్నామో, బురకాని విడనాడాలని అనుకుంటున్నామో కూడా చెప్పింది. ఆశ్చర్యంగా అనిపించింది నాకు. షహనాజ్ తన గురించి మరింత వివరంగా చెప్పింది. ఎంఏ బీఈడి చేశాను. ఈ గుంటూరులోనే ఉద్యోగం చేసేదాన్ని. విజయవాడకు చెందిన బ్యాంక్ ఎంప్లాయ్ మ్యాచ్ వచ్చింది. బోలెడంత కట్నం ఇచ్చి పెళ్లి చేశారు. ఉద్యోగం చేస్తూనే ఉన్నాను. ఇద్దరు పిల్లలు పుట్టారు. వాళ్ళ పెంపకం అంతా అమ్మ చూసుకునేది. మా ఆయనకి నెల్లూరు ట్రాన్స్ఫర్ అయింది. నాకేమో జీతం పెరిగింది. ఉద్యోగం మానేయమన్నారు. నేను మానేయలేదు. అమ్మా నాన్న సాయంగా ఉందామని ఉన్న ఊరు వదిలేసుకుని గుంటూరుకు కాపురం వచ్చేశారు. ఒక ఏడాది అలా గడిచిందో లేదో మా మధ్య గొడవలు వచ్చేసాయి. బురకా లేకుండా కాలేజీలో తిరుగుతున్నానని, అమ్మా నాన్నల అండ చూసుకుని పెట్టరేగిపోతున్నానని, మా ఆయన కన్నా ఎక్కువ సంపాదిస్తున్నాననే గర్వంతో ఎవరిని లెక్క చేయటం లేదని మా అత్తగారు గొడవ పెట్టుకునేవాళ్ళు. ఆఖరికి ఉద్యోగం మానేసి అత్తవారింట్లో కాపురం ఉంటేనే నాతో కలిసి ఉంటానని మా ఆయన పేచీ పెట్టాడు. విసిగిపోయాను. జాబ్కి రిజైన్ చేసేసి అత్తగారింటికి వెళ్ళిపోయాను. జీవితం గురించి ఏవేవో కలలు కంటాం, కానీ పేడ కలల్లాంటి జీవితం మన ముందు ఉంటుందని ఇప్పుడు తెలుస్తుంది. 40,000 రూపాయల జీతం వచ్చే ఉద్యోగాన్ని వదులుకుని ఇప్పుడు ఇంటి పక్క స్కూల్లో 8,000 రూపాయల జీతంతో టీచర్గా చేస్తున్నా. అది అత్తగారు అడుగడుగునా విధించే ఆంక్షలతో పాటు అంటూ నవ్వుతూ చెప్పిన అందులో ఉన్న బాధ నాకు అర్థమైంది. మెల్లగా ఆమె చేతిని నా చేతిలోకి తీసుకుని ఓదార్పు వచనాన్ని సరఫరా చేశాను.
బస్ టోల్గేట్ దగ్గరలో ఆగిపోయింది. ముందు చాలా వాహనాలు ఉన్నాయి. అన్నీ కదిలి టోల్గేట్ చెకింగ్ దాటేసరికి వర్షం ప్రారంభమైంది. చలికాలంలో వర్షాకాలం. షహనాజ్ సన్నని కూని రాగంతో ఏవో పాటలు పాడుకుంటుంది. భలే పాడుతున్నావే అన్నాను. అవన్నీ ఇంట్లో బంద్. కనీసం మా అమ్మాయి తరానికైనా మా సంప్రదాయాలు మారితే బావుండును. అందుకోసమే నేను పోరాడుతున్నాను. మా వాళ్ళను కూడా మార్చాల్సిన అవసరం ఉంది. నేనొక్కదాన్నే మారాలనుకుంటే విడాకులు తీసుకుంటే అయిపోయి ఉండేది మేడం. కానీ నేను అలా అనుకోవటం లేదు. మా బంధువులందరికీ ఒక్కొక్కటి అర్థమయ్యే రీతిలో చెప్పుకుంటూ పోతున్నా. నా రహస్య అజెండా వారికి తెలియదు అని నవ్వింది. ఆ మాట అర్థమై నేను నవ్వేశా. సంప్రదాయాలను విసర్జించి స్వేచ్ఛగా మసలాలని షహనాజ్ లాంటి వారు కోరుకుంటే అదే ముసుగును వేసుకుని పెడదారిని పడుతున్న కొందరిని చూస్తున్నా. మంచికి చెడుకి ఒకే కత్తిలాగా బురక, స్కార్ఫ్ మారటం చూస్తున్నాం అనుకున్నాను. యాసిడ్ దాడులు, ప్రేమోన్మాదులు, ర్యాగింగ్ వికృతాలతో పాటు స్కార్ఫ్ మోసాలు కూడా. బస్ దిగేటప్పుడు ప్రొద్దున బస్సు వెతుకుతున్న అబ్బాయి మళ్ళీ కనిపించాడు. బహుశా అతని భార్య ఏ వారధి స్టాప్ దగ్గర దిగిపోయి ఆటో ఎక్కేసి ప్రభాస్ కాలేజీ దగ్గరికి వెళ్ళిపోయిందని తెలుసుకోలేడేమో కూడా అనుకున్నాను మనసులో. వర్షం కురుస్తూనే ఉంది. ఇద్దరం తడుస్తూనే సిటీ బస్ స్టాప్ వైపు నడుస్తున్నాము. సడన్గా మా ఇద్దరి ముందు అతను, ఏయ్ ఏమిటిలా దారికి అడ్డం పడుతున్నావు, తప్పుకో అంటూనే ఉన్నాను. అతను ప్యాంట్ జేబులో నుండి కత్తి తీసి షహనాజ్ పొట్టలోకి దించేశాడు. భయంతో వెర్రి కేకలు పెట్టాను. మళ్ళీ ఇంకోసారి పొడిచేశాడు. పొడిసిన కత్తిని పైకి లాగి క్రింద పడేసి షహనాజ్ తలకి కట్టుకున్న నకాబ్ని లాగి పడేసి అలాగే నిలబడిపోయాడు. కింద పడిపోతున్న షహనాజ్ని పట్టుకుని హెల్ప్ హెల్ప్ అని కేకలు పెట్టాను. రక్తం దారాలుగా కారుతుంది. వర్షపు దారల్లో కలిసి పారుతుంది. అది చూశాక వర్షం నా కళ్ళల్లో కురుస్తుంది. నా కేకలకి చుట్టూ ఉన్న మనుషులు మమ్మల్ని చుట్టేసి జరిగింది అర్థమై పారిపోకుండా అతన్ని గట్టిగా పట్టుకున్నారు. పోలీసులు వచ్చేశారు. అంబులెన్స్లో షహనాజ్ని పక్కనే ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్ళారు. తనతో నేను వెళ్ళాను. కత్తిపోట్లు అంత బలంగా తగ్గలేదు కాబట్టి షహనాజ్కి ప్రాణభయం ఏమీ లేదు. కానీ ఆమె ఇంటి వాళ్ళను తలుచుకుంటే వణుకొచ్చేసింది.
ఈ సంఘటన దేనికి దారితీస్తుందో అర్థం కాలేదు. ఆమె ఇంటి వాళ్ళందరూ హాస్పిటల్కి వచ్చారు. నేనెవరనే ఆరాలు, అనుమానపు చూపులు. షహనాజ్ మామగారు విషయాన్ని సేకరించుకొచ్చారు. పొడిచిన అతన్ని కత్తితో సహా 2 టౌన్ పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారని. అతను చెప్పిన మాటలు ఏమిటంటే, తన భార్య బురకా వేసుకుని ప్రియుడితో తిరుగుతూ తనని మోసం చేస్తుందని. ఆ రోజు ప్రొద్దున్నే ఆ నల్లచీర కట్టుకున్నామ పక్కన కూర్చుని ప్రయాణం చేస్తుంటే తను చూశానని, తిరిగి వచ్చేటప్పుడు బురకా వేసుకుని వచ్చేది కూడా తన భార్యే అనుకుని చంపబోయానని చెప్పాడంట. ఇంకా వణికిపోయాను నేను. కథ సమాప్తం. ఇదండి మర్మమేమి కథ. విన్నారు కదా, కథ ఎలా ఉంది? మర్మమేమి కథ గురించి రచయితగా నా అభిప్రాయాన్ని చెప్పదలిచాను. ఈ కథ రాసినప్పుడు చాలామంది నా మీద విరుచుకుపడ్డారు. మత సంప్రదాయాల్ని ఇష్టంగానూ బలవంతంగానూ పాటిస్తున్న ముస్లిం వనితలు ఆ సంప్రదాయాన్ని పాటించాలో లేదో కేవలం వారి ఇష్టానికి మాత్రమే వదిలేయాలని ఒక రచయితగా నేను కోరుకుంటాను. అయితే ఆ మతాచారాన్ని పాటించే వనితల యొక్క కుటుంబ సభ్యులు ఆ ఇష్టాన్ని వారి చేతుల్లోకి తీసుకోవాలని అనుకోవటమే పెద్ద విషాదం. ఈ కథలో నేను చెప్పినట్టు వాళ్ళు ఆ సంప్రదాయాలను విడనాడాలని అనుకుంటుంటే వారి సంప్రదాయాలను మిస్యూజ్ చేస్తూ తాము చేస్తున్న చెడ్డ పనులకు బురకాను అడ్డు పెట్టుకోవటం, స్కార్ఫ్ కట్టుకోవటం ఇవన్నీ చేస్తున్నారు కొంతమంది అమ్మాయిలు. అందువలన అలా చేయటం వలన ఎన్నో ప్రమాదకర పరిస్థితుల్లోకి స్త్రీలు నెట్టబడుతున్నారు. ఇది గమనించే నేను ఈ కథ రాశాను. ఈ కథ వెనుక నా అనుభవం కూడా చాలా ఉంది. ఇక మీదట ఈ కథ రాసిన నాపై కొంతమంది వ్యక్తులు నాపై ఆరోపణలు చేయటం, అశ్లీల భాషతో మాట్లాడటం తగ్గించుకుంటారని, మానేస్తారని కోరుకుంటున్నాను. ఈ కథని 2-3 సార్లు చదివి అర్థం చేసుకుంటారని, నేనేం చెప్పటానికి ప్రయత్నించానో అది కూడా తెలుసుకుంటారని కోరుకుంటూ, ఈ కథ మీకెలా అనిపించింది? ఇలాంటి అనుభవాలు మీకు కూడా ఎప్పుడైనా ఎదురయ్యాయా? మీరు కూడా మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. మీ స్పందనకై ఎదురు చూస్తూ ఉంటాను. ఇంకొకసారి ఇంకొక కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. VanajaTatineni.